ఓం గణపతయే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం వినాయక చవితి యొక్క సందర్భంలో నేను ముఖ్యంగా ఈ పండగ మనం ఎలా జరుపుకుంటాం అంటే, ఎలాగే మీ ఇంట్లో, మా ఇంట్లో, అందరి ఇంట్లో జరిగేది ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ దాని గురించి మాట్లాడుకుంటాం. మనకు అందరికీ తెలుసు, వినాయక చవితి అనగానే ఒక సందడి, ఒక కాలనీలో కానీ, ఒక ఊర్లో కానీ, ఒక పల్లెలో కానీ, ఎక్కడైనా కానీ ఒక వినాయక చవితి అనగానే అదొక ఉత్సాహం. ఎస్పెషల్లీ ముఖ్యంగా యువకుల్లో ఈ ఉత్సాహం చాలా ఎక్కువగా ఉంటుంది. మన చిన్నతనంలో ఈ ఒక మండపం ఒక తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ మండపం తయారు చేసినప్పుడు మనకు తెలుసు, మన అందులో పండ్లు, పువ్వులు అన్నీ అలంకరించి అందంగా చేసి ఆ మట్టి వినాయకుడు ఏదైతే మనం తయారు చేసుకుంటున్నామో ఆ మట్టి వినాయకుడిని అక్కడ ప్రతిష్ఠ చేసి ఈరోజు పూజలు నిర్వహిస్తాం. ఆ ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత మనకి ఈ లడ్డూలు, మోదక లడ్డూలు అన్నది మన వినాయకుడికి చాలా చాలా ప్రీతమైనవి. అవి మనం దేవుడికి సమర్పిస్తాం. అవి చాలా మంచి వంటకాలు. ఇప్పుడు పప్పు ఉండలు చేస్తాం. అంటే వరిపిండితో కార్బోహైడ్రేట్స్, అలాగే పప్పు అంటే ప్రోటీన్స్, అదే బెల్లంలో ఐరన్ ఉంటుంది. అంటే వెరీ అంటే చాలా మనకి యాజ్ ఎ డాక్టర్గా అది చాలా న్యూట్రిషియస్ ఫుడ్ అన్నమాట. అది మనం సమర్పిస్తున్నాం. ఒక్కొక్క రాష్ట్రాన్ని బట్టి దీన్ని ఒక్కొక్క రకంగా తయారు చేస్తూ ఉంటారు. నేను ఆర్మీలో ఉన్నాను కాబట్టి నేను అన్ని రకాల ఉండల్ని టేస్ట్ చేసే భాగ్యం నాకు దక్కింది. అంటే కేరళ, తమిళనాడు, అలాగే గుజరాత్. ఈ ఒక్క వినాయక చవితి యొక్క పండుగే ప్రతి భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకేలాగా జరిగే ఏకైక పూజా విధానం. అందరూ ఈ యొక్క పండుగని చాలా వైభవంగా చేసుకుంటాం. అలాగే ఈ వినాయక చవితిలో పిల్లలకి మనం నేర్పించేది ఏంటంటే, ఇలా మనం పిల్లలతో పుస్తకం పెట్టిస్తాం వినాయక చవితి రోజు మండపంలో కానీ ఆ వినాయకుడి దగ్గర కానీ, దానిలో ఓం అని అక్షరం రాసి దేవుడి దగ్గర పెట్టి నమస్కరించుకుంటాం, దండం పెట్టమని చెప్తాం. ఎందుకు చెప్తామంటే ఈ రోజు నుంచి ఆ విద్యాభ్యాసం జరిగినప్పుడు ఎటువంటి అడ్డంకాలు రాకూడదు, అలా రాకుండా చూసుకోమని ప్రార్థిస్తారు పిల్లలు. దీనివలన పిల్లల్లో ఆ ఒక చదువుకోవాలి, బాగా చదువుకోవాలనే భావన కలుగుతుంది. అలాగే ఇప్పుడు ఇది మనం ఇంట్లో ఉన్నంత వరకు ఇది జరిగే ప్రాసెస్. మనం ఒక్కసారి ఇంటి దాటి కాలేజ్కి వెళ్ళినప్పుడు ఈ యువకుల్లో మెయిన్గా మంచి గుణాలు నేర్పే గుణం ఏంటంటే, ఇందులో ఎటువంటి భేదభావాలు లేకుండా ఒక సమాజంలో అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని ఎటువంటి భేదభావాలు లేకుండా అందరూ కలిసి ఒక వినాయకుడిని కొనడానికి చందాలు తీసుకుంటారు. చందాలు తీసుకున్నప్పుడు వాళ్ళు మీరు నేను అని తేడా లేకుండా అందరినీ ఆశ్రయిస్తారు. అంటే ఒక దేశంలో ఒక భాగంగా ప్రతి ఒక్క మనిషి ఒక మనవాళ్ళే, వీళ్ళు మనవాళ్ళన్న భావన రావడానికి ఈ వినాయక చవితిలో యువకుల్లో కల్పించే ఏదైతే థాట్ ఉందో అది మనం ఈ వినాయక చవితుల ద్వారా తెలిపిస్తాం. ఇందులో చాలామంది చాలా రకాలుగా, అంటే కొంతమంది ఇవ్వకపోవచ్చు, కొంతమంది హేళన చేయొచ్చు. ఇవన్నీ తట్టుకొని ఈరోజు యువకులు అయినా ఎంత అందితే అంత డబ్బులతో ఒక వినాయకుడిని తీసుకొచ్చి ఒక మండపాన్ని ఏర్పరిచి దాన్ని పెట్టి దానికి కావాల్సిన డిసిప్లిన్డ్గా దానికి జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ దగ్గరుండి జరిపి ఈరోజు మన యువకులు దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అది నాకు చాలా చాలా ఆనందకరంగా ఉంటుంది. మీరు కూడా ఇందులో ఒక భాగస్వామ్యంగా ఉండే ఉంటారు. అలాగే మేము కూడా దీంట్లో ఒక భాగస్వామ్యంగా ఉన్నాం. సో యువకుల్లో మనకి అందరూ ఒకటే, ఆ డిసిప్లిన్ అంటే ఒక మంచి స్వభావం రావాలి అన్న ఒక ఉద్దేశంతోనే ఆ మిగతా 10 నుంచి 11 రోజులు ఏదైతే మనం కార్యక్రమం చేసుకుంటామో ఇందులో వాళ్ళకి మంచిని ఉద్దేశించే ప్రసంగాలు ఉంటాయి. ఇంతకుముందు మనకు తెలుసు లలిత కళలు చాలా బాగుండేవి, సాంగిత్యం బాగుండేది. సో మండపాల్లో ఇవి ఎక్కువగా జరిగేవి. కానీ ఇప్పుడు రాను రాను మన దగ్గర ఈ ఒక సంస్కృతి మెల్లమెల్లగా కనుమరుగైపోతున్నాయి, మనకి కనిపించట్లేదు. దానివలన మనం ఇప్పుడు చూస్తుంది ఏంటంటే టీవీలు, సినిమాలు, థియేటర్లు. సో ఇప్పుడుకున్న యువకులకి ముఖ్యంగా ఆకర్షితమవుతున్నది ఈ ఒక్క సినిమా ప్రభావం. అందుకనే మనం ఈరోజు చూసేది ఏంటంటే మన మండపాల్లో ఎక్కువ సినిమా పాటలు, అందులో చాలా రిమిక్స్లు ఉంటున్నాయి, చాలా రకాలుగా ఉంటాయి. ఏదేమైనా కానీ యువకుల్లో ఖచ్చితంగా ఆ భక్తి భావన ఏదో ఒక రూపంలో కలగాలని ఈ ఒక్క ప్రయత్నం. ఇది ఒక నేషనల్ మూమెంట్గా బాల్ గంగాధర్ తిలక్ మనకి ఇండిపెండెన్స్కి, మనంటే అప్పుడు ఇండిపెండెన్స్ ఒక పోరాటానికి ఈ వినాయక చవితి అనేది చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేసింది. ఇందులో అందరినీ ఏకం చేసే ఏకైక ఫెస్టివల్ ఏంటంటే ఈ వినాయక చవితి. ఈ వినాయక చవితిలో మనం మన దేశంలో ఉన్న అందరి పౌరుల్ని ఒక దగ్గర తీసుకురాగలిగాము, తీసుకొచ్చి మన శక్తిని మనం చూపించగలిగాం. దానికి ఇది చాలా తోడైంది ఫ్రీడమ్ ఫైట్కి. అందుకనే ఈ యొక్క ప్రక్రియ మనం ఈ యొక్క ఫెస్టివల్ మనం ఇంకా ఫ్యూచర్లో పిల్లలతో ఇలాగే కొనసాగిస్తూ ఉంటాం. కానీ ఇందులో పిల్లల్లో జరిగే లోటుపాట్లు అంటే మనకు తెలుసు, చాలామంది సినిమా పాటలు పెడుతున్నారు, అది వాళ్ళకి తెలుసో తెలీదో. చాలామందికి ఈ యొక్క మనసు ఎప్పుడూ నిగ్రహంగా ఉండదు, అది చాలా చంచలమైనది. అంటే వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో దాని వైపు త్వరగా ఆకర్షిస్తుంటారు. దట్టు ఆ డిసిప్లిన్ అంటే ఒక క్రమశిక్షణ లేనప్పుడు పిల్లలు త్వరగా, ఈ చంచలమైన మనసు ఉన్న పిల్లలు త్వరగా చెడు వైపు ఆకర్షితం అయిపోతుంటారు. ఆకర్షితం అయినప్పుడు వాళ్ళని మళ్ళీ డిసిప్లిన్ లైఫ్కి తీసుకురావాలంటే వినాయక చవితిలో జరిగే ప్రక్రియ కూడా ఒకటనమాట. అందులో ఈ ప్రక్రియలో వాళ్ళు ఎంత డిసిప్లిన్డ్గా దాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారో అది మనం గమనించాలి. అందులో చిన్న చిన్న లోటుపాట్లు జరుగుతున్నాయి అంటే వాళ్ళు తెలుసో తెలియక చేస్తున్నారు. కానీ ఈ యొక్క ప్రాసెస్లో, ఈ యొక్క పద్ధతిలో అందులో కొంతమంది అయినా మంచిగా మారే అవకాశాలు అయితే ఉంటుంది. అందరూ అలాగా చెడుగా మారిపోతారు, అలా అయిపోతారు అని అయితే అపోహాలు ఎవరికీ అక్కర్లేదు. చాలామంది మంచి భక్తి శ్రద్ధతోనే చేస్తారు. కానీ మనకు తెలుసు, ఈ దురలవాట్లను కానీ, ఈ ఏదైతే చంచల మనసు కానీ, ఇది ఒకరితో పుట్టుకొచ్చినది కాదు. ఇది ఎవరో ఒకరు ఇంట్రడ్యూస్ చేస్తారు. ఎలా ఇంట్రడ్యూస్ అవుతుంది మన సొసైటీలో అంటే ఎవరు దాన్ని ప్రవేశపెడుతున్నారు మన సమాజంలోకి అన్న ఆలోచన మనలో రావాలి, మీకు కూడా రావాలి. దీనికి మూల కారణాలు ఏంటి అంటే, దీనికి నాకు తెలిసింది ఏం చెప్తున్నానంటే, మన భారతదేశం ఒక 1000 సంవత్సరాల నుంచి దండయాత్రల మీద, అంటే దీని మీద దండయాత్రలు జరుగుతూ ఉన్న వలన మనలో ఉన్న ఏదైతే ఆ సంస్కృతి కానీ ధర్మం కానీ ఇది మెల్లమెల్లగా క్షీణించుకుంటూ వచ్చింది. దీనివలన ఏమవుతుందంటే మన ఒక సమాజంలో ఐకమత్యం అన్నది పోయింది. ఎందుకంటే ఎవరికి వాళ్ళు భయంతో ఎవరి వాళ్ళ కుటుంబాలని చూసుకున్నారు తప్పితే ఈ దేశంని ఒకటిగా కలిపే ఎటువంటి సందర్భం రాలేదు. ఇప్పుడు మనకు తెలుసు, ఏదైతే ఫ్రీడమ్ మూమెంట్లో ఒక ఐకమత్యంగా ఉండడానికి ఈ యొక్క వినాయక చవితిని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ యువకుల్లో ఏదైతే చెడు అలవాట్లు మనం చూస్తున్నామో అందులో ఆల్కహాల్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆల్కహాల్ తాగడం అంటే తెలుసో తెలియకో చేస్తున్నారు పిల్లలు. ఆ ఆల్కహాల్ ఇంట్రడక్షన్ అంటే ఆల్కహాల్ ప్రవేశపెట్టింది కూడా ఎవరు, అసలు ఈ సమాజంలోకి అది ఎలా వచ్చింది, ఎలా వచ్చిందన్న ఆలోచన మనలో కలగాలి, మీలో కలగాలి. ఏమైనా మీకు తెలిస్తే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఈ యొక్క ఆల్కహాల్ అడిక్షన్ అన్నది మన భారతదేశంలోనే ఒక చాలా నిరుపేద స్థాయికి తీసుకెళ్లే ఏకైక అలవాటు ఏంటంటే ఈ మందు. దీనివలన సమాజమే కాదు, యువకులు కూడా చాలామంది చెడిపోతూ ఉంటారు. మనకు జరిగే ఆల్మోస్ట్ చాలా యాక్సిడెంట్స్ కూడా మనకి ఈ ఆల్కహాల్ వల్లనే జరుగుతుంది. దీని గురించి మనం ఆలోచించాలి. అంటే సొల్యూషన్ ఏంటి, దాన్ని ఎలా మనం ఈ సమాజంలో దీన్ని రెక్టిఫై చేయొచ్చు అన్నది మనం ఆలోచించి చేయగలగాలి. అలాగే యువకులను ఉద్దేశించి ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే, మీ ప్రషోబ్ కుమార్.
గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ.